Hi, hello, welcome to my YouTube channel. It's me Rekha Raj Vadde. ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నేను శారీ ప్రీప్లేటింగ్ వివరంగా కూడా చెప్పాను. ఆ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కొంతమంది అర్థమైందన్నారు, ఇంకొంతమంది మళ్ళీ ఈ ప్రొడక్ట్స్ అన్ని ఎక్కడ దొరుకుతాయి అని అడుగుతూ ఉన్నారు. సో అందుకోసం మన లేడీస్కి శ్రావణ మాసం వస్తుంది అండ్ అలాగే అందరికీ అందుబాటులో ఉండడం కోసం ఆన్లైన్ నేను ఫ్రీగా క్లాస్ చెప్దామని ఫిక్స్ అయ్యాను. దానికి ఫస్ట్ మీరు ఏం చేయాలంటే, యూట్యూబ్ ఛానల్ ఎవరైనా నన్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే do subscribe, and ఇన్స్టాగ్రామ్లో కూడా నన్ను ఫాలో చేసి డిఎం చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను ఆన్లైన్ క్లాస్ ఫ్రీగా చెప్తాను. గ్యాదర్ చేసుకొని ఒకరోజు చెప్తాను, దానికి టైమింగ్ చెప్తాను అండ్ అలాగే ముందు ఏమేం కావాలనేది కూడా మీకు మెసేజ్ చేస్తాను. దానికి సంబంధించి మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా, ఏమన్నా అడగాలనుకున్నా ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ కామెంట్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో అయితే కనుక మెసేజ్ చేయండి. డిఎం చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను రెస్పాండ్ అవుతాను.